ఎక్కడి నుంచి వచ్చావు?
విజయవాడ జక్కంపూడి నుంచి వచ్చాం సార్.
జక్కంపూడి నుంచి. ఇక్కడ కొత్తూరు తాడేపల్లి సైడా?
అటే వచ్చాం సార్. మేము 41 మంది.
ఏంటి ఏంటి ఎక్కడికి వచ్చారు మరి ఇక్కడికి?
మేము సార్ దగ్గరికి, లోకేష్ బాబు దగ్గరికి వచ్చాం సార్.
లోకేష్ బాబు దగ్గర
మాకు న్యాయం చేస్తానన్నారు.
ఏంటి ఇబ్బంది ఏంటి?
ఇబ్బంది ఏం లేదు సార్. నెల జీతాలు కరెక్ట్గా రావాలి. మేము మున్సిపాలిటీలో పనిచేస్తాం సార్.
మున్సిపాలిటీలో కాంట్రాక్ట్గా
మా గురించి ఎవరు కాంట్రాక్ట్గా చేస్తున్నాం సార్.
కాంట్రాక్ట్గా చేస్తారు.
ఈ నెల వచ్చే నెలకు మాకు అయిపోద్ది అన్నారు. మాకు నెలకి మా కాంట్రాక్టే వద్దనుకుంటున్నాం సార్. గవర్నమెంట్లో కలపాలి, కార్పొరేషన్ అవ్వాలా, కార్పొరేషన్లో కలపాలని మేము అడుగుతున్నాం సార్.
కార్పొరేషన్లో
ఓకే, మీలాంటి వాళ్ళు కూడా రెగ్యులర్గా కాంట్రాక్ట్ కాకుండా కంటిన్యూస్లీ మంచిగా ఉండాలి, గవర్నమెంట్తో కాంట్రాక్ట్ బేస్డ్ కాదు.
41 మంది ఉన్నాం సార్.
అందరికీ జీతాలు శాలరీ పెంచారు, మాకు పెంచాలని
41 మంది అందరికి జీతాలు పెంచారు. మాకు జీతాలు మటుకు పెంచలేదు సార్. ఇంకా మాకు జీతాలు కూడా సరిగ్గా రావు. మాకు నెల నెల జీతాలు వచ్చి మా పిల్లలతో బాధలు పడుకోకుండా ఉంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
మరి గతంలో జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎలా ఎలా అనిపించింది?
లేదు సార్, మేము అడిగాము, తిరగని సాట లేదు.
అడిగాం సార్, అడిగాం, తిరిగాం, చేయలేదు సార్, పట్టించుకోలేదు,
మేము ఎమ్మెల్యేల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్ళాం, పట్టించుకోలేదు సార్.
పట్టించుకోలేదు, చేయలేదు కూడా.
సార్కి మేము ఓటేసి గెలిపించుకున్నాం సార్. సారే చేస్తానన్నారు సార్. మాకు న్యాయం చేస్తారని నమ్మకం.
మరి ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా, మరి నమ్మకం ఉందా మీకు?
మాకు నమ్మకం ఉంది సార్. మాకు చాలా నమ్మకం ఉండబట్టి మేము సార్కి ఓటు వేసుకున్నాము, మేము గెలిపించుకున్నాము. మాకు న్యాయం చేస్తారని మేము నమ్మకం పెట్టుకున్నాం సార్.
ఈసారి చేస్తారని మేము నమ్మకంగా వచ్చాం. మేము తిరిగి తిరిగి అలసిపోయాం వైసీపీలో.
మాకు తిరిగి మాకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది సార్.
మరి లోకేష్ గారు ఎలాగైనా ఎలా మీట్ అయ్యారు? అంటే మంచిగానే రిసీవ్ చేసుకున్నారు, అర్థమైనట్టు చెప్పారా మీకు?
మంచిగానే మాట్లాడుతున్నారు సార్, అర్థమయ్యేలా చెప్తున్నారు సార్. మీకు చూస్తాము, మీకు పట్టించుకుంటామమ్మా, చేస్తాము అన్నారు సార్.
ఈ 2 రోజులు
మరి ఈ 30 రోజుల పరిపాలన ఎలా అనిపించింది? బాబు గారి పరిపాలన ఎలా అనిపించింది?
బాగానే ఉంది సార్. మా అప్పటికంటే ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, పట్టించుకున్నారు. ఇప్పుడు జనాలు కూడా ఆయన్ని పలకరించడానికి బాధలు, ఎవరికే బాధలు ఉండి ఆ బాధలు చెప్పుకోవటానికి డైరెక్ట్గా లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళాం.
డైరెక్ట్గా కలుస్తున్నారు లోకేష్ బాబుని, వాళ్ళే కలుస్తున్నారు.
అందరు కలుస్తున్నారు, అందరికి సమాధానం చెప్తున్నారు. పిల్లల్ని, పసిపిల్లలతో సహా చక్కగా మంచిగా చెడ్డగా మాట్లాడుకొని
అప్పుడు జగన్ కూడా మంచిగా తిరిగి మంచిగా చేశాను, పేద ప్రజలకు న్యాయం చేశాను అంటున్నాడు.
అంటే ఆయన దాకా వెళ్ళనివ్వలేదు, జగన్ దాకా వెళ్ళనివ్వలేదు,
అసలు ఆయన దాకా వెళ్ళనే లేదు, ఆయన పట్టించుకోలేదు సార్. మాకు ఆహా
ఇలా లైన్లో నుంచి లోపలికి వెళ్ళడం లేదా?
ఆయన దాకా వెళ్ళనివ్వలేదు సార్.
వెళ్ళలేదు సార్.
మధ్యలో వాళ్ళే సమాధానం చెప్పి పంపించేసేవారు.
ఓకే, పిఏలు కానీ సెక్యూరిటీలు కానీ పంపిస్తేవారు.
వాళ్ళే చెప్పి మేము మాట్లాడతాము, ఆయనకి చెప్తాము అనేవారు. మరి ఆయన దాకా చెప్పారో చెప్పలేదో మాకు తెలియదు సార్. అందుకనే ఆయన వరకు మాత్రం మమ్మల్ని ఎప్పుడు డైరెక్ట్ ఆయన కలవనివ్వలేదు మమ్మల్ని.
ఇప్పుడు లోకేష్ గారి 30 రోజుల్లో మీకు ఇలా దగ్గరికి వెళ్ళి వెళ్ళడం ఎప్పుడైనా చూసారు ఇలాగా?
చూడలేదు సార్, ఇదే ఫస్ట్ సార్ డైరెక్ట్గా అధికారులను కలవటం ఇదే ఫస్ట్ సార్.
ఇదే సార్ ఫస్ట్, ఇదే ఫస్ట్. అందరు కూడా బాగానే గౌరవంగానే మాట్లాడుతున్నాడు. గౌరవంగా ఆడవాళ్ళతో మగవాళ్ళతో మాట్లాడించి
అధికారులను కలవటం
మంచి చేస్తాడని నమ్మకం ఉందా?
మంచి చేస్తారు సార్.
నమ్మకం ఉంది సార్ మాకు.
ఆ నమ్మకం మాకుంది.
ఓకే ఓకే అమ్మా, మీరు వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చారు అండ్ వర్క్ పర్పస్ మీద ఇక్కడ మాట్లాడారా?
ప్రజెంట్
మరి లోకేష్ గారు ఎలా రియాక్ట్ అయ్యారు?
లోకేష్ గారితో మాట్లాడాను. సార్ ఉండి ఇలా చెప్పాను. సార్ ఇలా ఉంది సార్, ఇలా ప్రాసెస్ ఉంది. ఇలా రెరాలో మనకి ఇలా ప్రాబ్లమ్ ఉంది. వీళ్ళు ఏమన్నా మనకి రెస్పాన్స్ అవ్వట్లేదు. ఇలా ఉంటే వెంచర్స్ ఎలా డెవలప్‌మెంట్ అయిపోతుందని చెప్పేసి చెప్పాను. లోకేష్ గారు కూడా మనకి చెప్పారు. నేను తప్పకుండా యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి చెప్పారు.
యాక్చువల్గా మీరు హైదరాబాద్ సిటిజన్, సో అక్కడి నుంచి ఇక్కడికి వర్క్ చేసుకోవడానికి సపోర్ట్ చేయడానికి సపోర్ట్ చేస్తున్నారు. మీరు తెలంగాణలో కదా, తెలంగాణ చూసుకుంటే ఇక్కడ ఏంటి అని అలాగా ఏమైనా అన్నారు ఇక్కడ?
తెలంగాణ దాని గురించి కూడా మాట్లాడు. తెలంగాణ కన్నా ఇక్కడ బెటర్. అంటే నాకు తెలిసి ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోతుంది. నాకు తెలిసి 1 year almost 1 ఇయర్లో చేంజ్ అయిపోతుంది.
okay.
డెఫినెట్లీ IT minister గారు, వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా ఆల్మోస్ట్ అంతా ఎడ్యుకేట్ వాళ్ళకి తెలుసు ఆల్రెడీ ఎలా చేసింది, ఎలా చేయాలి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఉన్నారు. ఆల్రెడీ డెవలప్మెంట్ చేశారు కాబట్టి ఆయనకు తెలుసు. పర్టికులర్గా పక్కా డెవలప్ అయిపోతుంది ఆంధ్రప్రదేశ్.
సో మీరు పెట్టారన్నారు కదా, ఇండస్ట్రీ సంథింగ్ పెట్టారన్నారు కదా, ల్యాండ్ ఇంక్రీజ్ అయ్యిద్ది అంటారా? డెవలప్మెంట్ పరంగా ముందుకెళ్ళిద్ది అంటారా మీరు పెట్టిన ఇండస్ట్రీ కానీ ఇక్కడ?
ఆ! తప్పకుండా, తప్పకుండా డెవలప్మెంట్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ హైదరాబాద్, నేను హైదరాబాద్ సిటిజన్. యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది.
ఓకే ఓకే.
నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ నేను I'm a engineer.
అదే మీరు engineer. Okay
నేను ఇంజనీర్ వర్క్ చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసి అయితే ఆంధ్ర హైదరాబాద్ పడిపోతుంది.
okay sir.
పడిపోతుందంటే ఆల్మోస్ట్ అటు ఇటు అటు డెవలప్మెంట్ అవుతుంది. కానీ ఇది ఇంకా డెవలప్మెంట్ డబల్ అయిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా.
సో మీకున్న ప్రాబ్లం క్లియర్ అయిద్దని నమ్మకం ఉందా లోకేష్ గారికి మీట్ అయిన తర్వాత?
నాకు తెలిసి 90% అయితే సాల్వ్ అయిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే.
క్లియర్ అవ్వాలి. అంటే వేరే వేరే వెంచర్లు వేసే వాళ్ళు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు. కానీ ఇలా వచ్చేసి డైరెక్ట్ ఎవరు ఇయ్యరు నాకు తెలిసి. రేరా వాళ్ళు ఏదో లంచాలు ఇచ్చేసి అది ఇచ్చేసేసి ఏదో మేనేజ్ చేసుకుంటారు. బట్ మనం ఏదంటే <clears throat> నిజాయితీగా పనిచేసాం, నిజాయితీగా ఓపెన్ చేసాము. మనకు ఎన్ఓసి వచ్చింది. తర్వాత మన డిటిసిపి మనకి ఏం చెప్తామో అదే చేసాము. ప్రజలకి మనకి ఏ వెంచర్ ఎలా ఉండాలి ఏంటనేది చెప్పేసి మనం అదే చేసాము. But okay.
Telangana పర్సన్గా మీరు అక్కడ ఓటింగ్ అండ్ కాంగ్రెస్ వచ్చింది మీకు అక్కడ. సో యాజ్ ఏ పర్సన్గా మీరు ఆంధ్ర పొలిటికల్ టీడీపీ గురించి ఏం చెప్తారు? The best party అంటారు ఇక్కడ, డెవలప్మెంట్ జరిగిద్ది అంటారు ఈ పార్టీ వల్ల?
నాకు తెలిసి నా ఊహ తెలిసినప్పటి నుండి మా డాడీ కూడా టీడీపీ పార్టీ.
ఓకే.
అప్పుడు నేను చిన్నప్పుడు నుండి నా
తెలంగాణ విడిపోకముందు.
విడిపోక ముందుకు టీడీపీ పార్టీ. మా డాడీ కూడా ఎలక్షన్లో పోటీ చేశాడు. బట్ అప్పుడు ఆ సిచ్యువేషన్లో గెలవలేదు. బట్ ఈ టీడీపీ అనేది ఒక విజనరీ పార్టీ.
Okay
అది ఎప్పుడైనా అది వస్తేనే మనకి ఆల్రెడీ హైదరాబాద్ డెవలప్మెంట్ చూసాము. నెక్స్ట్ ఇది కూడా చూస్తాము. రాబోయే 2-3 ఇయర్స్లో మనం కంపల్సరీ చూస్తాం.
okay sir, thank you sir, super sir.